సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువ కాకుండా కరెక్ట్గా ఇలా ప్లస్ వచ్చేలా ఎలా స్టిచ్ చేయాలనేది చూద్దాం. ఫస్ట్ అయితే front and back margin side రెండు ఈక్వల్గా ఉన్నాయా లేదా అని చెక్ చేసుకోవాలి. కొంచెం అటు ఇటు అయితే మనం అయితే కట్ చేసుకోవాలి. నాకైతే ఇక్కడ కరెక్ట్గా వచ్చింది. అదే విధంగా హ్యాండ్స్ కూడా చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు 1 పాయింట్ అయితే ఎక్కువ వచ్చింది, అదైతే నేను కట్ చేసుకుంటున్నాను ఈ విధంగా. నెక్స్ట్ మనం హ్యాండ్ అయితే జాయింట్ చేసుకోవాలి. హ్యాండ్ జాయింట్ చేసేటప్పుడు మనకి అటు ఇటు కూడా ఖర్చు సేమ్ ఉండాలి. అటు ఇటు ఎక్కువ తక్కువ అవ్వకూడదు, సేమ్ ఒకటే ఖర్చు పెట్టుకోవాలి అటు ఇటు కూడా. ఇక్కడ చూపిస్తున్న విధంగా మనకి ఒక సైడ్ ఒక పావు ఇంచు కిందకు వచ్చింది అనుకోండి, అటు ఒక పావు ఇంచు ఇటు ఒక పావు ఇంచు హాఫ్ ఇంచు అయితే తగ్గిపోతుంది. అక్కడ మీకు ఎక్కువ తక్కువ అవుతుంది. అలా కాకుండా కరెక్ట్గా అయితే స్టిచ్ చేసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్నది, ఇక్కడైతే నేను మధ్యలో అయితే పిన్ అయితే సెక్యూర్ చేసుకున్నాను. ఈ విధంగా అయితే స్టిచ్ చేయడం ద్వారా మనకైతే నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది. Thank you for watching.